హలో అండి అందరికీ. మంజుమల్ బాయ్స్ మూవీ చూసుంటారు కదా, ఆ లొకేషన్ అయితే ఇదే. నేను కొడైకెనాల్లోని గునా కేవ్స్ దగ్గర ఉన్నాను. ఈ లొకేషన్లోనే ఆ మూవీ షూట్ చేశారు. రియల్ ఇన్సిడెంట్ జరిగింది కూడా ఇక్కడే. పళనికి జస్ట్ 64 కిలోమీటర్స్ దూరంలోనే కొడైకెనాల్ ఉంది. సమ్మర్ వెకేషన్కి, న్యాచురల్ లవర్స్కి the best visiting place అంటే కొడైకెనాల్ హిల్ స్టేషన్ అని చెప్పొచ్చు. కొడైకెనాల్ బస్ స్టాప్ రీచ్ అయితే మనకి అక్కడ గైడ్స్ ఉంటారు మనల్ని గైడ్ చేయడానికి. ప్యాకేజ్ రీజనబుల్ ప్రైస్కి కావాలంటే కనుక బిఫోర్ 9 మనం అక్కడికి రీచ్ అయితే 20 మెంబర్స్ని ఒక టెంపోలో టూరిస్ట్ ప్లేసెస్కి తీసుకువెళ్తారు. అలా కాదు అనుకుంటే క్యాబ్ అనేది అవైలబుల్గా ఉంటుంది ఏ సమయంలోనైనా. క్యాబ్ అయితే పర్ హెడ్ 700, 800 ఛార్జ్ చేస్తారు. మనం మాట్లాడుకుంటే కొంతవరకు తగ్గుతారు. అక్కడ 2 to 3 days stay చేసినట్లయితే కనుక ఇంకా ఎక్కువ ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయడానికి ఉంటుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.